వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన ఓదార్పు యాత్రలో ఇద్దరు చనిపోవడం దురదృష్టకరమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి గునిపే భరత్ అన్నారు. గోకవరం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడారు. ఓదార్పు యాత్రకు అధికారులు ఇచ్చిన అనుమతులను ధిక్కరించి ఇష్టానుసారంగా చేయడం వల్లే ఈ ఘోరం జరిగిందన్నారు. ఏది ఏమైనా ఓదార్పు యాత్రలో చనిపోయిన ఇద్దరి వ్యక్తులకు న్యాయం చేయాలని భరత్ అన్నారు. కూటమి ప్రభుత్వంలో జరిగే అభివృద్ధి చూడలేక బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్న సీనియర్ వైసీపీ నాయకులు ఈ రోజు ఏమయ్యారు? జగన్ ఓదార్పు యాత్రలో భాగంగా అభిమానులు పలకరిస్తూ ఒక వృద్ధుడి తలపై నుంచి తన కారు టైర్ ఎక్కి ఈడ్చుకుపోతున్న ఆ విషయాన్ని ఎందుకు గోప్యంగా ఉంచారని భరత్ ప్రశ్నించారు. చనిపోయిన ఇద్దరు వ్యక్తులకు న్యాయం చేయాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గోకవరం మండలం కూటమి ప్రభుత్వం తరపున గునిపే భరత్ డిమాండ్ చేశారు.
అబద్ధమాడి బూటకమాడి చేశారు. చివరికి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం మరి సీసీ ఫుటేజ్లు, వీడియోలు, డ్రోన్ కెమెరాల ద్వారా ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు జరిపితే ఈ మహానుభావుడు డైరెక్ట్గా కారు బయట నిలబడి, డోర్ మీద నిలబడి వారి అభిమానులందరికీ నమస్కారాలు పెట్టుకుంటుండగానే తన పీక మించి పోయింది. అతను చాలా దారుణంగా చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఒక మాజీ బాధ్యత గలనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఎందుకు గోప్యంగా ఉంచాడు? వాళ్ళ కార్యకర్తే కదా. ఈ యాత్ర పేరు చెప్పి ఇద్దరు చనిపోవడం, ఈ మరణానికి కారణం, దీనికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు వహించాలని చెప్పేసి అని మేము కూటమి ప్రభుత్వం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ఇదే కార్యక్రమాన్ని వేరే వేరే కార్యక్రమాలు ఏమైనా ఉండేలా ఉంటాయి వెంటనే అంబటి రాంబాబు కానీ, లేదా బొత్స సత్యనారాయణ గారు కానీ, గుడివాడ అమర్నాథ్ గారు కానీ, లేకపోతే రోజా గారు కానీ, శ్యామల గారు కానీ, ఇంకా కొంతమంది ఇదే పని మీద ప్రెస్ మీట్ పెట్టేసేసి రాష్ట్ర ప్రభుత్వం ఏ తప్పు చేయకపోయినా అది చేసేసారు ఇది చేశారని చెప్పేసి అని దుష్ప్రచారం చేసే ఈ వ్యక్తులు ఈరోజు వాళ్ళ నాయకుడు చేసినటువంటి తప్పు ఇది తప్పు, మనిషిని చంపేసిన తర్వాత మనం గోప్యంగా ఉంచకూడదు, ఇది చట్టరీత్యా నేరం, పైగా మన కార్యకర్తే కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీళ్ళు ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించలేదు. అది కాకుండా ఈ సాక్షి మీడియా, మరి వైసీపీకి అనుకూలమైనటువంటి కొన్ని మీడియాలు ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం తప్పిదమే, క్రౌడ్ ఎక్కువైపోయింది, తగినటువంటి పోలీసు సెక్యూరిటీ ఇవ్వలేదు అని చెప్పేసి అని అంటున్నారు. అతను ఏం ప్రతిపక్ష నాయకుడు కాదు, అతను నచ్చినట్టు ఇచ్చేస్తాయి, పోలీసులకు బోల్డు పనులు ఉంటుంటాయి. అతను కేవలం ఒక రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు మాత్రమే, అంతే తప్ప ఈయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన చేసేది గొప్ప కార్యక్రమం కూడా కాదు. కానీ మరి ఈ విషయంలో మేము పార్టీ తరపున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మనిషిని చంపే అధికారం నీకు ఎవరిచ్చారు?
ఓదార్పు యాత్ర పేరుతో నీ ఇష్టానుసారంగా తిరిగి రాష్ట్రంలో అరాచకాలు, గొడవలు సృష్టించడానికి చూస్తున్నావు. నువ్వు ఎప్పుడైతే ఇది క్లిప్పింగ్స్ దొరికాయో నీ భాగోతం అంతా బయటపడిపోతుందన్న ఉద్దేశంతో మళ్ళీ యువత పోరు అని చెప్పేసి పెట్టుకొచ్చాం. మొన్న ఏమో అదేదో పోరు అన్నాం, ఇప్పుడేమో యువత పోరు అంటున్నాం. పోరు ఏమీ ఉండదు, ఇక అంతా అయిపోయింది. కనుక డైవర్ట్ పాలిటిక్స్ మానేసి నీ తప్పు నొప్పుకో. రాష్ట్రంలో ఇంకెక్కడో తిరగొద్దు. నువ్వు తిరగడం వల్ల మరి ప్రతి ప్రాణం కూడా చాలా విలువైంది. మరి రాష్ట్ర ప్రజల ప్రాణాలు కాపాడే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కనుక నీ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ అర్థం పర్థం లేని మీటింగ్లు పెట్టేసేసి హెచ్చరికలు జారీ చేయడం, రఫా రఫా మేకపోతునేసేస్తాం, అంకాలమ్మ గుడి కట్ట అని చెప్పేసి అంటే మేకపోతు కింద వేసేయడానికి ఇక్కడ బలి కావడానికి ఎవరో సిద్ధంగా లేరు. కనుక ఇలాంటి డైలాగులు మారాయి. మీ వెర్షన్ ఎలా ఉందంటే, రేపే ఎలక్షన్ పెడితే ఎల్లుండి ప్రమాణం స్వీకారం చేసేస్తే ఈ కూటమి నాయకులందరినీ రాష్ట్రంలో లేకుండా చంపేద్దారని చెప్పేసి అని పాపం పగటి కళ్ళకు అంటున్నారు. అవి అయిపోనే ఇక మీ తరం కాదు, మీకు అధికారం రావడం మీ తరం కాదు. ఏదన్నా చట్టరీత్యా చేయండి. ప్రతిపక్ష నాయకుడే కాకపోయినా ఒక పార్టీ అధినేతగా రాష్ట్ర ప్రభుత్వంలో ఏమన్నా తేడా పాడాలు ఉండటమైతే నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పలేవు. అసెంబ్లీలో కూర్చోలేవు, నీ నియోజకవర్గ సమస్య చెప్పలేవు, రాష్ట్ర సమస్యలు చెప్పడం నీకు భయం. అసెంబ్లీలో కూర్చుంటే నువ్వు వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని నీ సమస్యలు చెప్పు, రాష్ట్ర సమస్యలు చెప్పు. ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఒక గౌరవం ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప నువ్వు కొంతమంది ఆగతాయిలు వేసేసుకొని మీ ఇష్టసరంగా చేసేసి రాష్ట్ర ప్రజల భయభ్రాంతులకు గురి చేసి.